మీ మోకాల నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా ఎపియాన్ పెయిన్ క్లినిక్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స.
నమస్తే. ఆరోగ్యంగా ఉండాలి, అందంగా ఉండాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటారు. దానికి కావాల్సిన సమయము ఇవ్వాలి, సాధన చేయాలి. అలా సాధన చేస్తూ ఉంటే ఎలాంటి సమస్యకైనా పరిష్కారం దొరుకుతుంది. పెద్ద పెద్ద బాణ పొట్టలు ఉన్న వాళ్ళైనా సరే ఆ పొట్టను తగ్గించుకోవడానికి చాలా సింపుల్ ఆసనాస్ యోగాలో ఉన్నాయి. మీకు ఆసనాలు, ఆ విధానం అనేది, సాధన పద్ధతి అనేది ఇప్పుడు చూపిస్తాను, నేర్చుకుందాం. నేను Vasanthalakshmi, yoga master trainer, specialist for weight loss. ఇంట్లోనే ఉంటూ చక్కగా యోగా చేస్తూ ఆరోగ్యంగా ఉండాలి, ఫిట్గా, ఎనర్జెటిక్గా ఉండాలి అనుకున్న వాళ్ళకి ఆన్లైన్లో క్లాసెస్ని కండక్ట్ చేస్తూ ఉంటాను. ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే కాల్ చేయొచ్చు, మెసేజ్ చేయొచ్చు. ఫీజు కేవలం 999 మాత్రమే, 1000 రూపీస్ మాత్రమే. 1 అవర్ క్లాస్ ఉంటుంది. రెగ్యులర్గా మంత్ మొత్తం క్లాసెస్ ఉంటాయి, మంచి రిజల్ట్ ఉంటుంది. సరే, ఇప్పుడు belly fat ఆసనాలు ఎలా చేయాలో చూసిన తర్వాత belly fat తగ్గడానికి మన లైఫ్లో చేసుకోవాల్సిన సింపుల్ సింపుల్ చేంజెస్ ఏంటో కూడా తెలుసుకుందాం వీడియో చివరిలో. ఇలా చక్కగా నీస్ను ఫోల్డ్ చేసి కూర్చోండి. ఫస్ట్ బాడీకి ఎప్పుడు కూడా వార్మప్ కావాలి. డైరెక్ట్గా బెల్లీ తగ్గాలి అంటే బెల్లీకి సంబంధించి పొట్ట మీద బాగా ప్రెషర్ పెట్టేస్తే <laughs> బెల్లీ తగ్గుతుందని అనుకుంటారు, అది రిజల్ట్ కంప్లీట్గా ఉండదు. ఓవరాల్ బాడీ స్ట్రెచింగ్ చేసిన తర్వాత belly fat ప్రాక్టీసెస్ కూడా చేస్తే అప్పుడు రిజల్ట్ బాగుంటుంది. చూడండి, హ్యాండ్స్ వెనక్కి పెట్టుకొని నీస్ రైట్ లెఫ్ట్ ఒక 10 టైమ్స్ ట్విస్టింగ్ చేసేసేయండి. Right left, right left, right left, ఒక 10 టైమ్స్ చేసేసేయండి. ఇప్పుడు చూడండి, స్పైన్ని కొంచెం పైకి తీసుకొని ఇలా స్ట్రెచ్ చేసుకొని leg up down, right side పొట్ట మీద బాగా స్ట్రెచ్ రావడానికి నీ ఎంత వీలైతే అంత స్ట్రైట్గా లిఫ్ట్ చేయడానికి ట్రై చేయండి. ఓకేనా? 1 2 3 4 5 6 ఇలా మెయింటైన్ చేయాలి. ఒకవేళ కష్టంగా ఉందనుకోండి మెయింటైన్ చేయడం, ఇలా స్ట్రైట్గా పట్టుకోండి స్టార్టింగ్లో, ఏం పర్వాలేదు, హాయిగా రిలాక్సింగ్గా. పొట్ట తగ్గుతోంది అని చెప్పి పాజిటివ్గా ఆలోచించండి, అసలు మీరే బాగా చేయగలుగుతారు. రిలీజ్. మళ్ళీ స్పైన్ని కొంచెం ఫ్రీ చేసుకొని up down, 1 2 3 4 5. Body movement చూడండి, నేను ముందుకి వెనక్కి మూవ్ చేస్తున్నాను. అలా చేసినప్పుడు మనకు స్పైన్ మీద కూడా అస్సలేమి స్ట్రెచ్ అనిపించదు. ఇలా డైరెక్ట్గా చేయగలిగితే ఒక 10 సెకండ్లు ఉండండి. చేయలేని వాళ్ళు స్టార్టింగ్లో అయితే ఇలా పట్టుకోండి, పొట్ట మీద స్ట్రెచ్ రావాల్సింది వస్తూనే ఉంటుంది. ఒక 10 సెకండ్స్ ఆపేసి డౌన్ చేసుకొని ఇలా రైట్కి తిప్పండి బాడీని, రైట్ Left, right, left. హాయిగా ఉంటుంది. పొట్ట మీద మంచి స్ట్రెచ్ ఇస్తూ ఇలా తిప్పి నెక్ మొత్తం రైట్ సైడ్కి తిప్పి మెయింటైన్ చేయండి. ఒక 10 సెకండ్లు ఆపండి. తర్వాత left. Deep breathing and deep breath out. Release చేసేసుకోండి. ఒక్కసారి బాడీని రిలాక్స్ చేయడం కోసం బటర్ఫ్లై చేయండి. belly వర్కౌట్స్ బాగా స్ట్రెయిన్ అయిపోతుంటారనమాట. బెల్లీ మీద బాగా ప్రెషర్ ఇవ్వడము, స్పైన్ మీద ప్రెషర్ ఇవ్వడం, ఇలా చేస్తూ చేస్తూ అసలు స్ట్రెస్ ఎక్కువ ఫీల్ అయ్యి ఎంత వర్కౌట్ చేసినా బెల్లీ తగ్గదు. బెల్లీ అసలు ఎందుకు పెరుగుతుంది అంటే స్ట్రెస్ లెవెల్స్, హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ ఉండడం వల్ల, కార్టిసోల్ ఎక్కువగా రిలీజ్ అవ్వడం వల్ల, అంటే మనకు సాడ్ హార్మోన్ అనమాట కార్టిసోల్. కార్టిసోల్ రిలీజ్ అవ్వడం వల్ల స్ట్రెస్ హార్మోన్ అంటారు, పొట్ట చుట్టూ పేరుకుపోతుంది. మనం ఎప్పుడైతే హాయిగా రిలాక్సింగ్గా నవ్వుతూ ఉంటామో అప్పుడు హ్యాపీ హార్మోన్ ఆక్సిటోసిన్ అనేది రిలీజ్ అవుతుంది. మనకు తెలుసు కదా, హ్యాపీగా ఉంటే హెల్దీగా కూడా ఉండగలుగుతాం. సో మనకు రిజల్ట్ అనేది బాగా ఎక్కువ వస్తుంది. మీరు చేసేది కొంచెమైనా సరే, చేసే టైమింగ్ తక్కువైనా, ప్రాక్టీస్ తక్కువైనా సరే రిలాక్సింగ్గా చేయండి, రిజల్ట్ బాగుంటుంది. ఇప్పుడు చూడండి నెక్స్ట్ ప్రాక్టీస్. అసలు ఇది కూడా బెల్లి మీద భలే వర్కౌట్ అవుతుంది. బ్యాక్ పెయిన్ ఉన్న వాళ్ళు మాత్రం చేయకూడదు, అవాయిడ్ చేసుకోవాలి. హ్యాండ్స్ వెనక్కి పెట్టుకోండి, బ్యాక్ పెయిన్ తగ్గించుకొని చేసుకోవచ్చు, ఇబ్బంది లేదు. చూడండి, లెగ్ని పొట్టకి ప్రెషర్ ఇస్తాం. 1 2 3 4 5 6 7 8. Left. 1 2 3 4 5 6 7 8. Deep breathing. ఇలా ఇప్పుడు నేను 8 8 టైమ్స్ చూపించాను. ఇలాంటివి బ్రేక్ ఇచ్చి బ్రేక్ ఇచ్చి ఇలా, అంటే ఒక డీప్ బ్రీత్ తీసుకొని ఒక 10 సెకండ్స్ బ్రేక్ ఇచ్చి ఒక 3 టైమ్స్ అనేది ప్రాక్టీస్ చేసుకోండి. ఇప్పుడు చూడండి, 2 లెగ్స్ ఒకటేసారి ప్రాక్టీస్ చేస్తాం. లెగ్స్ అప్ చేసి 1 2 3 4 5 6 7 8 9 10. స్పైన్ని కొంచెం పైకి పెట్టాలి, లేదు అంటే బ్యాక్ పెయిన్ వస్తుంది అనమాట. ఇలా స్పైన్ పైకి పెట్టినప్పుడు బ్యాక్ పెయిన్ రాదు, రిలీఫ్ అయిపోతుంది. ఈ మూమెంట్కి ఈ మూమెంట్ కాంప్లిమెంటరీ. ఇవి తెలియక చాలామంది యోగా చేసి బ్యాక్ పెయిన్ వచ్చిందండి అంటారు. అసలు కరెక్ట్ ప్రాసెస్లో చేయాలి, కరెక్ట్ పర్సన్ దగ్గర చేయాలి. ఎస్, ఒక డీప్ బ్రీతింగ్. ఇప్పుడు థర్డ్ వేరియేషన్ బ్యూటిఫుల్గా ఉంటుంది. క్రాస్ మూమెంట్లో మంచి రిజల్ట్ వస్తుంది. చూడండి, 1 2 3 4 5 6 7 8 9 10. రిలాక్స్. ఈ ప్రాక్టీస్ చేసినప్పుడు స్పైన్ని ఇలా హ్యాండ్స్ని పైకి లిఫ్ట్ చేసి స్పైన్ని బాగా పైకి లాగాలి. Deep breathing, deep breath out, down.
ఇప్పుడు చూపించినవన్నీ కూడా బెల్లీ మీద భలే వర్కౌట్ అవుతాయి. మీరు రెగ్యులర్గా చేసే ప్రాక్టీస్లో సూర్య నమస్కారాసు, తర్వాత ఆసనాలు ఇవన్నీ చేసిన తర్వాత ఎప్పుడైనా సరే బెల్లీ వర్కౌట్స్ చేయండి. అప్పుడు ఈజీ మూమెంట్ ఉంటుంది, ఫ్లెక్సిబిలిటీ బాగుంటుంది, బాగా వస్తుంది. డైరెక్ట్గా ఈ వీడియో చూడంగానే ఓన్లీ ఇవి మాత్రమే ప్రాక్టీస్ చేశారనుకోండి, మనకు వచ్చే రిజల్ట్ చాలా తక్కువ ఉంటుంది అనమాట. ఎప్పుడు పొట్ట తగ్గాలంటే పొట్ట మీద మాత్రమే ప్రెషర్ కాదు. ఇప్పుడు భోజనం తింటున్నాం, భోజనం బాగుండాలంటే ఓన్లీ ఒక కూర బాగుంటే బాగుంటుందా? అన్నము బాగుండాలి, ప్లేట్ బాగుండాలి, మనస్సు బాగుండాలి, అప్పుడు ఆహారం బాగుంది అని అనిపిస్తుంది. అంతేనా? కారం ఒక్కటి సరిపోతే సరిపోతుందా కూరలో? ఉప్పు, కారము, పులుపు అన్నీ ఉండాలి. షడ్రుచులు కరెక్ట్గా ఉన్నప్పుడు భోజనం బాగుంటుంది. అలానే belly fat తగ్గాలి అంటే మనకు అంత బాడీ మొత్తం స్ట్రెచ్ అయిన తర్వాత చెయ్యండి, బాగుంటుంది. తర్వాత లాస్ట్ ప్రాక్టీస్ చూపిస్తాను. ఇది ఇంకా చాలా బాగా స్ట్రెచింగ్ వస్తుంది, చాలా ఇంట్రెస్టింగ్గా కూడా ఉంటుంది. చూడండి, ఇలా పర్వతాసనంకి వచ్చేసేయాలి. ఇలా పర్వతాసనంకి వచ్చేసేయాలి. ఎంత వీలైతే అంత అప్పర్ బాడీని కిందకి చూడండి, నీస్ పొట్టకి బాగా టచ్ చేసి రిలీజ్ చేయాలి. నీ బెండ్ చేయాలి ఇలా, మళ్ళీ వెనక్కి. 1 2 3 4. పొట్ట మీద చాలా స్ట్రెచ్ ఉంటుంది, చాలా మంచి రిజల్ట్ వస్తుంది. ఇలా ఒక 10 టైమ్స్ చేశాక మెయింటైన్ చేయండి. 2 4 6 8 10 రిలీజ్. మెల్లగా ఇలా శశాంకాసనకు వచ్చేసి రిలాక్స్ అయిపోండి. Deep breathing and deep breathing. Inhale, center. చూసారు కదా, belly workouts చాలా సింపుల్గా ఉంటాయి, చాలా ఎనర్జెటిక్గా కూడా ఉంటాయి. రెగ్యులర్గా ప్రాక్టీస్ చేయండి. ఈ ప్రాక్టీసెస్ చేసే ముందు ఒక చిన్న టిప్ చెప్తాను. గోరువెచ్చని నీళ్ళు జస్ట్ హాఫ్ టీ గ్లాస్ తాగి ఈ ప్రాక్టీసెస్ చేయండి, చాలా బాగా రిజల్ట్ ఉంటుంది. దీంతో పాటు ఈ ప్రాక్టీస్ మొత్తం అయిపోయిన తర్వాత ఇప్పుడు నేను చూపించబోయే థెరపీ చేయండి. అసలు చాలా చాలా బాగా మీకు బెల్లీ అనేది తగ్గుతుంది. చూడండి, రైట్ సైడ్ ఇక్కడ లివర్ పాయింట్లో బాగా ట్యాప్ చేయండి, మంచిగా ట్యాప్ చేసుకోండి. డీటాక్సిఫికేషన్ బాగా అవుతుంది. బాడీలో బ్యాడ్ అంతా కూడా, అంటే టాక్సిన్స్ అంతా కూడా బాగా బయటకు వెళ్ళిపోతాయి. Clockwise, anti clockwise tap చేసుకోండి. ఇట్లా రబ్ చేసుకోండి బాగా. 2 హ్యాండ్స్తో కూడా రబ్ చేయండి, చాలా మంచిది. ఇలా ఈ ప్రాక్టీసెస్ అన్నీ అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇట్లా రైట్ సైడ్ అబ్డోమెన్ ట్యాపింగ్ అనేది చేయండి, మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. టైంకి తినడము, టైంకి నిద్రపోవడం కూడా చాలా ఇంపార్టెంట్. స్ట్రెస్ ఎక్కువ ఉందంటే పొట్ట తగ్గదు. Night minimum 6 to 8 hours sleep ఉండేలాగా చూసుకున్నారంటే పొట్ట తగ్గడం చాలా ఈజీగా ఉంటుంది. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. క్లాస్లో జాయిన్ అవ్వాలనుకున్న వాళ్ళు 1st తారీఖు అండ్ 15thకి ఫ్రెష్ బ్యాచెస్ స్టార్ట్ అవుతూ ఉంటాయి. కొత్త బ్యాచెస్ కొత్త టైమింగ్స్ తోటి. ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే మెసేజ్ చేయొచ్చు, కాల్ చేయొచ్చు. ఫీజు కేవలం 999 మాత్రమే. క్లాస్లో కలుసుకుందాం. నమస్తే.